చేసుకునే దానికోసము మధ్యలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలసీని ఈ పెద్ద మనిషి ఏ స్కాము జరగకపోయినా స్కామ్ జరిగినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు చంద్రబాబు అమ్ముతా ఉన్న బ్రాండ్లు ఏమిటి? మళ్ళీ ఆ టాపిక్ అయిపోయింది, మళ్ళీ ప్రజెంట్ లేకి వస్తాం. ఆ ఫోటోలు తెమ్మా ఒకసారి. అసలు ఈ బ్రాండ్ ఎప్పుడైనా ఫోటోలు ఎప్పుడైనా చూసినారా మీరు? సుమో అంట ఎప్పుడైనా చూసినారా? కేరళ మాల్ట్ అంట ఎప్పుడైనా చూసినారా? షార్ట్ విస్కీ అంటే ఎప్పుడైనా చూసినారా? బెంగళూరు విస్కీ అంటే ఎప్పుడైనా చూసినారా? మళ్ళీ పక్కనే బాగుంటుందని మళ్ళీ బెంగళూరు బ్రాంది ఎప్పుడైనా చూసిన క్వాలిటీ కట్టాగే పెట్టి కాదు కాదు, ఇక్కడికి సంబంధించిన మన నోట్ పబ్లిక్ డొమైన్లో పెడతా ఉన్నాం. ఈరోజు నేను మాట్లాడిన ప్రతి మాటలు వైఎస్ఆర్సీపీ నా హ్యాష్ ట్యాగ్తో నా పర్సనల్ ట్విట్టర్లోనూ పెట్టేసేయండి, వైఎస్ఆర్సీపీ ట్విట్టర్ హ్యాండిల్లోనూ పెట్టేసేయండి. This is being uploaded. Factual position with respect to AP liquor policy during YSRCP regime. ఈ మొత్తం 20 పేజీల డాక్యుమెంటు పేజీ నెంబర్లు రాసి చూస్తే 20 పేజీలో 22 పేజీలో ఉంటుంది అన్నమాట. కానీ పేజీ నెంబర్లు రాసి అప్లోడ్ చేసేటప్పుడు పేజీ నెంబర్లు రాసి పెట్టేసింది. మొత్తం డాక్యుమెంట్ వైఎస్ఆర్సీపీ వెబ్సైట్లోను, హ్యాండిల్లోను, ట్విట్టర్ హ్యాండిల్లోను, నా పర్సనల్ ట్విట్టర్ హ్యాండిల్లోను, రెండిట్లోనూ కూడా this entire document will be placed. ఎవరైనా కూడా ఈ సబ్జెక్ట్ మీద తెలుసుకోవాలనుకుంటే, నాలెడ్జ్ పెంచుకోవాలనుకుంటే, మీకున్న వేరియస్ డౌట్స్, ఈరోజు నేను చాలా అధిక ధరకు నేను అడుగుతాను, ఇంతమంది విలేకరులు ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇప్పుడు ఈ లిక్కర్కు సంబంధించి టోటల్గా అదేది మరి కాదు కాదు, లిక్కర్కి సంబంధించిన మన నోట్ పబ్లిక్ డొమైన్లో పెడతా ఉన్నాం. ఈరోజు నేను మాట్లాడిన ప్రతి మాటలు వైఎస్ఆర్సిపి నా హ్యాష్ ట్యాగ్తో నా పర్సనల్ ట్విట్టర్లోనూ పెట్టేసేయండి, వైఎస్ఆర్సిపి ట్విట్టర్ హ్యాండిల్లోనూ పెట్టేసేయండి. This is being uploaded. Factual position with respect to AP liquor policy during YSRCP regime. ఈ మొత్తం 20 పేజీల డాక్యుమెంటు పేజీ నెంబర్లు రాసి చూస్తే 20 పేజీలో 22 పేజీలో ఉంటుంది అన్నమాట. కానీ పేజీ నెంబర్లు రాసి అప్లోడ్ చేసేటప్పుడు పేజీ నెంబర్లు రాసి పెట్టించండి. మొత్తం డాక్యుమెంట్ వైఎస్ఆర్సిపి వెబ్సైట్లోను, హ్యాండిల్లోను, ట్విట్టర్ హ్యాండిల్లోను, నా పర్సనల్ ట్విట్టర్ హ్యాండిల్లోను, రెండిట్లోనూ కూడా this entire document will be placed. ఎవరైనా కూడా ఈ సబ్జెక్ట్ మీద తెలుసుకోవాలనుకుంటే, నాలెడ్జ్ పెంచుకోవాలనుకుంటే, మీకున్న వేరియస్ డౌట్స్ ఈరోజు నేను చాలా సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇంగ్లీష్లో కూడా అండర్స్టాండింగ్ కోసం this copy will be put up in the YSRCP Twitter handle and also my own personal Twitter handle. This entire clarification explaining everything, whatever I've just spoken, with all those facts and figures and evidences. So ఇది ఎవరికైనా కూడా ఇంక్విజిటివ్నెస్ ఉన్న వాళ్ళందరూ కూడా my request to you is please download this document. Similarly ఇంకొక డాక్యుమెంట్ కూడా డౌన్లోడ్ ఇంకొక డాక్యుమెంట్ కూడా వైఎస్ఆర్సిపి ట్విట్టర్ హ్యాండిల్లోను, వైఎస్ఆర్సిపి ఇది కూడా ఇంగ్లీష్ కాపీ కూడా పెట్టండి, ఇది కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు కాపీలు పెట్టండి. ఇది మద్యం, ఇది లిక్కర్ మీద రెండు English copy and English version and Telugu version download YSRCP Twitter హ్యాండిల్లోను, నా పర్సనల్ ట్విట్టర్ హ్యాండిల్లోనూ పెడతా ఉన్నాము. సిమిలర్లీ రెడ్ బుక్ మీద కూడా, రెడ్ బుక్ రాజ్యాంగం మీద కూడా, సిమిలర్లీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం మీద కూడా నా ట్విట్టర్ హ్యాండిల్లోను, నా పర్సనల్ ట్విట్టర్ హ్యాండిల్లోను, వైఎస్ఆర్సిపి వెబ్సైట్ హ్యాండిల్లోనూ కూడా ఈ రెడ్ బుక్ మీద కూడా ఇది కూడా English version and Telugu versions రెండు కూడా ఇవి కూడా పెడతా ఉన్నాం. ఈ కాపీస్ కూడా చూస్తే చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో హత్యలు 390, హత్యలు హత్యాయత్నాలకు గురైన వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు, హత్యలు హత్యాయత్నాలకు గురైన వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు 766.